అలాగే మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు తాజాగా కర్ణాటక సీఎంతో భేటీ అవ్వడం చూసాం. అంటే అది కంప్లీట్‌గా ఆహ్, పరిపాలనకు సంబంధించి అయినప్పటికీ కూడా ఆయన తర్వాత ప్రెస్ మీట్‌లో కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే ఇప్పటికే అల్లు ఫ్యామిలీకి లేదంటే మెగా ఫ్యామిలీకి మధ్య ఎన్నో రోజుల నుంచి గొడవలు జరుగుతున్నాయి అని దానికి ఆజ్యం పోసేలా ఎవరో ఒకళ్ళు ఏదో ఒక కార్యక్రమం అయితే చేస్తున్నారు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్‌గా అయినా, డైరెక్ట్‌గా అయినా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అయితే అవి నేరుగా అల్లు ఫ్యామిలీని ఆపాదిస్తు ఆపాదిస్తూ చాలా మంది మాట్లాడుతున్నారు. సో ఆయన ఉద్దేశపూర్వకంగా చేశారంటారా?
ఒక కంపారిజన్ ఇచ్చాడు గతంలో. ఇప్పుడు అరవై రాములు సినిమా రామారావు గారు అడవిని ఉద్ధరించిన యుగ పురుషుడు అటాడు. ఈ పుష్ప సినిమాలో అతను ఎర్రచందనం స్మగ్లింగ్, ఇవన్నీ కథలమ్మ. సినిమా కథలను పట్టుకుని నిర్జీవితాలు అనుకుంటే జడితనం అంటాను నేను. ఇప్పుడు రెండు ఏనుగులు, అవి కొంగు ఏనుగులు ఏవో అంటారు కదా, ఆ రెండు ఏనుగులు అవును ఒక ఫారెస్ట్ ఆఫీసర్ని పంపించిన వాళ్ళు ఇస్తారు ఏవి కాకుండా.
కుంకి ఏనుగులు. ఆ! కుంకి. హ్మ్.
దీనికి ఆయన వేసుకుని వెళ్ళాడు కదా పెద్ద ఆయన, ఒక స్థాయిలో దాని మీద జరిగేది ఏందో అందరికీ తెలుసు అక్కడ.
ఆ!
సో అందుకని ఏంటంటే ఎవరు ఎక్కడ ఉన్నారో దానికి వచ్చే కాన్సిక్వెన్సెస్ రేపు నీ పర్సనల్గా ఉన్నప్పుడు ఇంకో సినిమా తీ ఏదో మాట్లాడుకో, అది సంబంధం లేని విషయాల్ని ఆపాదించి మాట్లాడడం ఎంతవరకు అన్నది వాళ్ళ స్థాయికి వాళ్ళ చైర్కి ఇవన్నీ తీసుకొచ్చేలా ఉండాలి ఎప్పుడైనా సరే.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు గతం కాదు కదా, ఇప్పుడైతే ఎంత కాదన్నా ఆంధ్రప్రదేశ్ స్టేట్కి డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఒక హుందా పదవిలో ఉన్నాడు.
ఒక ముఖ్యమంత్రి. హ్మ్.
ఆ హుందా పదవిలో అనవసరం దానికి పొలిటికల్ కూడా ఎందుకు?
అదే.
సింపుల్గా చెప్తున్నా. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే సినిమా యాక్టర్లు ఆ స్క్రిప్ట్కి అనుగుణంగా గతంలో చిరంజీవి గారు ఓ నెగిటివ్ షేడ్స్ ఉన్న సినిమాలు ఎన్నో చేశారు.
అవును.
తదనంతరం ఆయన కొన్ని విప్లవాత్మకమైన బ్రహ్మాండమైన సినిమాలు చేసాడు.
చాలా పాజిటివ్. హ్మ్.
స్వయం కృషి కానీ, లేదంటే ఆయన ఇంకోటి ఉంటుంది Rudraveena.
రైట్. హ్మ్. చాలా Very good film.
Rudraveena is ultimate movie. అది ఇవాళ సమాజంలో ఉన్న వాటికి ఒక బెంచ్ మార్క్ అది, ఆ పాటలు కానీ అలాంటివి. సో అలాంటివి ఆయనే చేశారు. దానికి ఏముంటుంది, దానికి వాళ్ళకి ఏ కథ ఉంటే దానికి అనుగుణంగా వాళ్ళు మౌల్డ్ డౌన్ చేసుకుంటారు. ఒక ఇంత జుత్తులు పెంచుతారు, నాలుగు ఆరు నెలలు ఇంట్లో శుభ్రం తిని, అలా అనుష్క గారు ఉన్నారు చూడండి, శుభ్రం లావు అయ్యేదాకా శుభ్రం తిని ఇంట్లో ఉండి తర్వాత సినిమాలు చేసి తర్వాత తగ్గించుకునే కార్యక్రమం అన్నీ వాళ్ళకి అలవాటైన పని, వాళ్ళ వృత్తి అది. దాన్ని మనం వెళ్ళే దాన్ని ఏం మాట్లాడతాం, ఏదో పర్సనల్గా ఏవో ఉంచుకుని వాళ్ళని వేదికలను చూసుకుని అక్కడ ఒక సర్కాస్టిక్గా
అదే. అండ్ వాళ్ళ ఉద్దేశాలు కాదు కదా! కంప్లీట్‌గా డైరెక్టర్ ఆహ్, ఇదిని వాళ్ళు ప్రెజెంట్ చేస్తారు తప్ప అది వాళ్ళ పర్సనల్ ఇది కాదు.
ఆబ్వియస్లీ. <laughs> అదే ఇప్పుడు
అండ్ ప పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సినిమాలు తీశారు కదా! నెగెటివ్ ఆహ్, ఉన్నవి కూడా తీశారు ఆయన. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక 'ఓజీ' సినిమా వస్తుంది. అందులో ఆయన గ్యాంగ్‌స్టర్. సో మరి అలాంటప్పుడు ఆ!
నేను సినిమాలు చూడనమ్మా, ఏదో టీవీలో ఎప్పుడు వస్తున్నాయి ఆ గ్లిమ్స్ చూసి ఏదో మాట్లాడుతుంటాం తప్ప నా I'm not interested in movies.
<laughs> హ్మ్.
అవి వాటి వల్ల ఎవరికి నాకైతే దమ్మిడి ఉపయోగం లేదు, సమాజానికి కూడా ఉండదని నేను నమ్ముతాను.
హ్మ్. ఓకే.
ప్రభావితమే చెత్త చెదరం తప్ప ఏముండదు.
హ్మ్.
ఇప్పుడు ఒక ఫ్రిక్షన్, ఇప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు, ఈయనకి ఫ్యాన్స్ ఉంటారు, ఇద్దరు కలిపి అనవసరమైన పంచాయతీలో ఒక ఆరు నెలలు తప్ప ఏముండదు. దానివల్ల వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు మళ్ళీ.
ఓకే. దానివల్ల <chuckles> కరెక్ట్.